Janasena అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ భార్యలపై మరోసారి సంచలన వ్యాఖ్యలు చేసిన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి. మంగళవారం మేమంతా సిద్ధం సభ భీమవరంలో నిర్వహించారు సీఎం జగన్. ఈ సభకు హాజరై ప్రజలను ఉద్దేశిస్తూ జగన్ ప్రసంగించారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్పై కీలక వ్యాఖ్యలు చేశారు జగన్. దత్తపుత్రుడు నాలుగేళ్లకోసారి కార్లు మార్చినట్టు భార్యలను మారుస్తున్నాడని ఆరోపణలు చేశారు. భీమవరంలో జనసముద్రం కనిపిస్తోందని, సభను చూస్తుంటే గోదావరి ఉప్పొంగినట్టు అనిపిస్తోందని అన్నారు. నా మీద రాళ్లు వేయండి, అంతం చేయండి అని చంద్రబాబు చెబుతున్నాడన్నారు. చంద్రబాబు పేరు చెబితే ఒక్క మంచి పనైనా గుర్తొస్తుందా? ఆయనకు నా మీద కోపంతో బీపీ, షుగర్ పెరుగుతుందని, చంద్రబాబు పేరు చెబితే గుర్తొచ్చేది వెన్నుపోటు, మోసం, కుట్రలు అని ఆరోపించారు. ఈ మధ్య నాకు శాపనార్థాలు పెడుతున్నాడని అన్నారు. మంచి చేయడం మన ప్రోగ్రెస్ రిపోర్ట్, మోసం చేయడం చంద్రబాబు ట్రాక్ రిపోర్ట్ అని చెప్పుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి. అలాగే మధ్యలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రస్తావన తీసుకొచ్చి దత్తపుత్రుడు నాలుగేళ్లకోసారి కార్లు మార్చినట్లుగా భార్యలను మారుస్తున్నాడని, ఇతగాడు మీకు న్యాయం చేస్తాడా? చంద్రబాబు చెప్పు చేతల్లో మనిషైపోయాడు పవన్ కళ్యాణ్ అని చెప్పుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి. ఇకపోతే పవన్ కళ్యాణ్కు మేనిఫెస్టోపై అవగాహన లేదని, చంద్రబాబు ఏది చెప్తే దానికి తలూపడమే గంగిరెద్దులాగా అన్నట్టుగా పవన్ కళ్యాణ్ పరిస్థితి ఉందని విమర్శించారు జగన్. మేనిఫెస్టోను మూడుసార్లు ముఖ్యమంత్రి అయిన ఈ ముసలాయన మేనిఫెస్టోను ఒక్కసారైనా అమలు చేశాడా అనేది మీరే గుర్తుకు తెచ్చుకోవాలి. వంచన, మోసం, కుట్ర, కుతంత్రాలు ఇవి చంద్రబాబుయి. విశ్వసనీయత మీ బిడ్డ జగన్మోహన్ రెడ్డి వంతు అని చెప్పుకొచ్చారు వైఎస్ జగన్.